హాయ్ అండి, నమస్తే. Welcome to Sasi home talks. ఈరోజు నేను ఒక మంచి eggless cake recipe ని మీకు చేసి చూపిస్తున్నాను. ఇది చాలా ఈజీగా, ఈ లోకంలోనే ఎంత ఈజీగా చేసుకోవాలంటే అంత ఈజీగా చేసుకునే మెథడ్లో నేను చూపిస్తానండి. ఇది బిస్కెట్స్తో చేసుకునే cake recipe అన్నమాట. ఓవెన్లో చేసుకోవచ్చు, కుక్కర్లో చేసుకోవచ్చు, గిన్నెలో చేసుకోవచ్చు, ఆఖరికి మనం టీ పెట్టుకునే టీ పాట్లో కూడా చేసుకోవచ్చండి. నేను ఈరోజు మ్యారీ బిస్కెట్స్తో చేస్తున్నాను. మ్యారీ బిస్కెట్స్ పెద్ద ప్యాకెట్ ఉంటుంది కదా, ఒక పొడుగాటి ప్యాకెట్, అది ఒకటి తీసుకున్నాను. వాటిని మనము కట్ చేసి మిక్సీలో వేసుకోవాలి. మ్యారీ బిస్కెట్సే కాకుండా Oreo biscuits, Parle biscuits, Good Day biscuits ఇలా చాలా రకాలుగా చేసుకోవచ్చు. అన్నిటికీ ఒక మెథడ్ ఉంటుందన్నమాట. ఈరోజు నేను మ్యారీ బిస్కెట్స్తో చాలా ఈజీగా మన ఇంట్లో ఉండే పదార్థాలతో ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. వీటిని మొదట మిక్సీలోకి వేసుకోవాలండి. అయితే మిక్సీకి వేసే ముందు మనము స్టవ్ వెలిగించేసి ఒక మందంపాటి పెన్నాన్ని పెట్టుకోవాలి. స్టవ్ మీద ప్రీహీట్ చేయాలి. ముందుగానే ఒక 10 నుంచి 15 నిమిషాల సేపు సిమ్ములో పెట్టి వేడి చేయాలి. ఆ తర్వాత మిక్సీకి పట్టుకున్న మిశ్రమాన్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోవాలి. బాగా మెత్తగా పట్టుకోవాలి. కొంచెం బిస్కెట్స్ నలగకుండా ఉంటే వాటిని మరీ మిక్సీలో వేసి తీసుకోవాలి. బాగా మెత్తగా రావాలి. ఇప్పుడు ఇలా పట్టుకోవాలి. ఆ తర్వాత వీటిలోకి మనము 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఇందులోకి సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవచ్చు, గ్రౌండ్నట్ ఆయిల్ కూడా వేసుకోవచ్చు, అంటే పల్లీ నూనె కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఒక గ్లాసు పాలని, కాచి చల్లార్చిన పాలని ఇందులో వేసి మిక్స్ చేయాలి. ఆ తర్వాత 3 టేబుల్ స్పూన్ల చక్కెరని పొడి చేసి వేసుకోవాలి. చక్కెర ఇష్టం లేని వాళ్ళు బెల్లం పొడిని కూడా మిక్సీకి వేసుకొని వేసుకోవాలి. లేకపోతే బెల్లం పౌడర్ బయట దొరుకుతుంది, అది కూడా వేసి కలుపుకోవచ్చు. మనం ఒక గ్లాసు పాలు మొదట వేసుకున్నాం కదా, ఇలా గట్టిగా వచ్చిందనమాట. మొదట ఎక్కువ పోయకండి. ఆ తర్వాత ఈనో తీసుకోవాలి. ఈనో ప్యాకెట్ అయితే ఒక్క ప్యాకెట్ సరిపోతుంది, ప్లెయిన్ ఈనో ప్యాకెట్. లేకపోతే మన దగ్గర బాటిల్ ఉంటే ఈనో బాటిల్ ఒక స్పూను వేసుకోవాలి.
టీ స్పూన్ వేసుకోవాలి, అంటే చిన్న స్పూన్తో వేసుకోవాలి. టేబుల్ స్పూన్ అంటే పెద్ద స్పూన్. ఆ తర్వాత ఈనో పైన మరి కొంచెం పాలు వేసేసి బాగా మనము విప్ చేయాలి, అంటే బాగా గిలగ్గొట్టాలి. ఆ తర్వాత మరి కాసిన్ని పాలు వేయాలి, అంటే 1.5 గ్లాసు పాలు వేసాను ఈరోజు నేను. ఆ తర్వాత మంచి మనకు టేస్ట్ రావడానికి, స్మెల్ రావడానికి ఈరోజు నేను వెనీలా ఎసెన్స్ని ఒక అర స్పూను వేశాను. వెనీలా ఎసెన్స్ లేకపోతే యాలకుల పొడిని కలుపుకోవచ్చు. మన దగ్గర అది కూడా లేకపోతే చాక్లెట్లు ఉంటాయి కదా, చాక్లెట్లు కూడా మిక్సీకి వేసేసి అవి కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత మిశ్రమాన్ని మరీ బాగా విప్ చేయాలి, బాగా కలుపుకోవాలి. ఒకే దిశలో ఒకే డైరెక్షన్లో మనము కలుపుకోవాలి, మంచి కలర్ కూడా వస్తుంది. ఆ తర్వాత ఈ మిశ్రమంలోకి ఇంకాస్త కలర్ రావటానికి మనకు బ్రూ పౌడర్ ఉంటుంది కదా ఇంట్లో, ఇన్స్టాంట్ బ్రూ పౌడర్ కాఫీ పొడి, దాంట్లోకి గోరువెచ్చని నీళ్లు వేసేసి ఒక టీ స్పూన్ పౌడర్లో నీళ్లు వేసేసి కలిపేసి అందులో కలిపేసుకోవాలి. అప్పుడు మంచి కేక్ కలర్ మనకు వస్తుంది. అలాగని చాక్లెట్ ఫ్లేవర్ అంతగా రాదు, మనకు మంచి వెనీలా ఫ్లేవర్తో, కాస్త కాఫీ ఫ్లేవర్తో, అంటే చాక్లెట్ ఫ్లేవర్తో కేక్ భలేగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, చాలా చూడ్డానికి చాలా బాగుంటుంది. దీన్ని పక్కన ఉంచుకోవాలి. ఈరోజు నేను ఒక ఎక్స్పెరిమెంట్గా అడుగు మందంగా ఉండే టీ పాట్లో, అంటే టీ పెట్టే గిన్నెలో నేను కేక్ చేస్తున్నాను అన్నమాట. నేను ఈ మధ్య ఒక వీడియోలో చూశాను, టీ పాట్లో మనము కేక్ చేసుకోవచ్చు అనేసి. వాళ్ళు వేరే విధంగా ప్లమ్ కేక్ చూపించారు, నేను ఈరోజు బిస్కెట్స్తో చేస్తున్నాను అనమాట. అయితే ఈ టీ గిన్నెలోకి నూనె వేసేసి కాస్త పట్టించేసి పెట్టుకోవాలి. ఆ తర్వాత మన దగ్గర బటర్ పేపర్ ఉంటే కరెక్ట్ సైజులో కట్ చేసి అందులో పెట్టేసుకోవాలి. బటర్ పేపర్ ఇంట్లో లేని వాళ్ళు గోధుమ పిండి కానీ ఏదైనా పిండి చల్లేసుకోవాలి. గోధుమ పిండి అయితే బెటరు. ఆ గిన్నెలో మొత్తం చల్లేసి మనము పెట్టుకోవాలి. నేను ఇలా కట్ చేశాను అనమాట, కరెక్ట్గా రౌండ్గా కట్ చేశాను. మనం అంచులు కూడా కట్ చేసి పెట్టుకోవాలి, ఎందుకంటే అంచులు అతుక్కుపోకుండా ఉంటుంది కేక్. ఆ తర్వాత ఇలా గిన్నెలోనే కాకుండా మనము సిల్వర్ కుక్కర్లు ఉంటాయి కదా, అల్యూమినియం కుక్కర్లలో ఒక స్టాండ్ పెట్టేసి అందులో గ్యాస్కెట్ విజిల్ తీసేసి అందులో కూడా మనము రెసిపీ చేసుకోవచ్చు. ఏదైనా మందంపాటి బిర్యానీ గిన్నెలు ఉంటాయి చాలా మందంగా, వాటిలో కూడా మనము చేసుకోవచ్చు అన్నమాట.
నార్మల్గా మైక్రో ఓవెన్ ఉంటే కూడా దాంట్లో ఇంకా ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఈ కేక్ మిశ్రమాన్ని ఇందులోకి వేసేసాను నేను. ఆ తర్వాత ఇందులోకి మనకు గార్నిష్గా ఏవైనా వేసుకోవచ్చండి. నేను ఈరోజు బాదాము, జీడిపప్పు వేస్తున్నాను. ఇది Agaro company dry fruits chopper అన్నమాట. ఇందులోకి మనము గార్లిక్ లాంటివి కూడా చాప్ చేసుకోవచ్చు. ఇదివరకు కూడా నేను చూపించాను. చాలా యూస్ఫుల్ ఐటమ్ అండి. మనము 2-3 సార్లు రన్ చేసామంటే చాలా ఈజీగా క్రష్ అయిపోతాయి అన్నమాట, చాప్ అయిపోతాయి. నేను ఇందులోకి చాక్లెట్ కూడా వేస్తున్నాను. చాక్లెట్ 2 పీసులు చిన్నవి వేసేసాను. 3 కలిపి నేను చాప్ చేస్తున్నాను, కట్ చేస్తున్నాను, చిన్న చిన్నగా కట్ చేస్తున్నాను. లేనిచో మనకు చాకుతో కానీ కత్తిపీటతో కానీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. అప్పుడు వీటినన్నిటిని డ్రై ఫ్రూట్స్ని పైన వేసేసాను. మనము ఎంత ఎక్కువగా వేసుకుంటే అంత టేస్ట్ వస్తుంది కదా, అంటే పిల్లలు తినడానికి చాలా బాగుంటుంది. ఈ న్యూ ఇయర్కి మన ఇంట్లోనే ఒక గంట సమయం దొరికితే చాలు, మనము అప్పటికప్పుడు మనము కేక్ చేసేసుకోవచ్చు. మనకు బయట 500 600 కేక్ని ఇంట్లో 100 రూపాయలకే చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను ప్రీహీట్ చేసిన ఈ పెన్నం మీద పెట్టేశాను. తర్వాత మూత పెట్టినప్పుడు కరెక్ట్గా ఉండాలి, గాలి దూరకుండా ఉండాలి. చిన్న హోల్ ఉంది, అందులో నేను పేపర్ పెట్టేశాను అనమాట. ఆ తర్వాత నేను ఈరోజు 40 మినిట్స్ నేను వేడి చేశాను. ఆ తర్వాత చూసుకోవాలి, 35 మినిట్స్ నుంచి మనం చెక్ చేసుకోవాలి. నేను ఈరోజు 40 మినిట్స్ పెట్టాను కాబట్టి కొద్దిగా నాకు అడుగు భాగము బ్లాక్గా అయింది, కానీ మాడిపోలేదు, బ్లాక్గా అయింది అంతే. అప్పుడు మనము ఒక పుల్ల తీసుకొని చెక్ చేస్తే అతుక్కోకుండా వస్తే కేక్ అయిపోయినట్టు అనమాట. బాగా పొంగింది. చల్లారిన తర్వాత మనము తీయాలి, బయటికి తీయాలి. ఆ పేపరు తీస్తున్నాను, బాగా అతుక్కుపోయింది అనమాట. పేపరు కాస్త బ్లాక్గా అయింది, కానీ ఏమీ కాలేదండి, స్మెల్ కూడా రాలేదు. ఆ పేపర్ వల్ల బాగా నల్లగా అయింది. నాకు 35 మినిట్స్ దగ్గర చూసింటే బాగుండేది అనిపించింది. మేము ఆ టైంలో లంచ్ చేస్తున్నాం అనమాట, అది టైం మిస్ అయింది. ఇంకా కేక్ కట్ చేసి చూపిస్తున్నాను. చాలా మెత్తగా సాఫ్ట్గా చాలా టేస్టీగా వచ్చింది. చాలా తక్కువ ధరలో తక్కువ ఐటమ్స్తో మన ఇంట్లోనే పిల్లలకు ఈ న్యూ ఇయర్కు చేసి పెట్టండి.
నాకు తప్పకుండా ఈరోజు మీరు ఈ రెసిపీ చేసుకొని రేపు కామెంట్స్ ద్వారా తెలపండి. మీకు అందరికీ అడ్వాన్స్గా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. మీరందరూ హాయిగా, ఆరోగ్యంగా, ఆనందంగా ఉండాలి. చూసారు కదా, ఈ గిన్నె కూడా మాడలేదు, ఇది కూడా చూపించాను. నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మీ ముందుకు వస్తాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you.